మెదక్ జిల్లా మాసాయిపేట మండలం కొప్పులపల్లి ప్రభుత్వ పాఠశాలలో విధులు నిర్వర్తిస్తున్న ఉపాధ్యాయులు భాస్కర్ బదిలీపై వెళ్తుండటంతో పాఠశాలలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఎంతో కాలంగా ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తించిన భాస్కర్ ఇతర పాఠశాలకు బదిలీపై వెళ్తూ ఉండడంతో ఆయనను ఘనంగా సన్మానించి వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తోటి ఉపాధ్యాయులు మాట్లాడారు. అందరితో కలిసిమెలిసి ఉండి విద్యార్థులకు మంచి సేవలందించిన ఉపాధ్యాయుడు భాస్కర్ అని అన్నారు. ఉద్యోగులకు బదిలీలు సహజమని, కానీ ఎక్కడ విధులు నిర్వర్తించిన విద్యార్థులకు సేవలందించి గుర్తింపు తెచ్చుకున్న విధంగా ఉండాలని ఈ సందర్భంగా వారు సూచించారు. బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయుడు భాస్కర్ కు శుభాకాంక్షలు తెలిపారు.
బృందం, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా చక్కటి కోఆపరేషన్లో కోఆపరేషన్ చేసారు. మంచి వాతావరణంలో పనిచేసినాం. మీ వల్ల నేను ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఏదో పాఠశాల నిర్వహణలో లేదా ఇంకేదైనా పిల్లలకు మంచి అందించాలనే ఉద్దేశం కొద్దీ ఏదైనా నేను కటువుగా మాట్లాడుంటే క్షమించాలి.
భాస్కర్ సార్ క్రమశిక్షణకు మారు పేరు. స్కూలు పాఠశాల నిర్వహణలో మరియు విద్యార్థులు చదువుకోవడానికి ప్రోత్సాహాన్ని మరియు పునాది వేయడంలో ముఖ్య పాత్ర వహించారు. ఆ సారు కొప్పులపల్లి నుంచి ఇస్లాంపూర్ ట్రాన్స్ఫర్ అయి వెళ్ళారు. అతనికి వీడుకోలు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసినాము. ఒక మంచి ఉపాధ్యాయుని మేము కోల్పోయామని పిల్లలు మరియు ఉపాధ్యాయులు కూడా మేము తను విద్యారీత్యా చెప్పడంలోనే కాదు, స్నేహపూర్వకంగా ఉండి ధైర్యంగా ముందుకు నడిపే ఒక వ్యక్తి. ఈ కొప్పులపల్లి పాఠశాల తడబడి నిలబడి గెలవడానికి కారణమైంది కూడా భాస్కర్ సార్.